Hit TV ప్రేక్షకులకు నమస్కారం. నా పేరు డాక్టర్ నవీన్, ఎండి ఆయుర్వేద. ఇప్పుడు మనం మాట్లాడుకోబోయే ముఖ్యమైనటువంటి ఆరోగ్య సమస్య వెయిట్ గెయిన్. అంటే ఏంటంటే, జనరల్గా చూస్తుంటే ఇది ఒక అందరికీ లావు తగ్గడం అనేటువంటిది పెద్ద సమస్యగా ఉంటుంది. కానీ కొంతమంది పేషెంట్లు చూసుకున్నట్లయితే, నేను చాలా సన్నగా ఉన్నానండి డాక్టర్ గారు, ఖచ్చితంగా నేను బరువు పెరగాలనేటువంటిది ఒకటి ఉంటుందన్నమాట. అంటే ఎందుకు వాళ్ళు అట్లా ఇబ్బంది పడుతున్నారు, సన్నగా ఉన్నారు? అందరూ ఎలా ఉంటారు, సన్నగా ఉండాలనే కోరుకుంటారు. కానీ కొంతమంది ఏంటంటే ఇంకా సన్నగా లీన్గా ఉంటారనమాట. అలాంటి వాళ్ళ పేషెంట్స్ వాళ్ళ ఇబ్బందులు ఎట్లా ఉంటాయంటే, ఎవరైనా చూసినప్పుడు ఏమంటారు, ఏం బాబు నీకేమైనా టీబీ వచ్చిందా, బాబు ఏమన్నా నీకు షుగర్ వచ్చిందా అని క్వశ్చన్స్ అడుగుతున్నారు డాక్టర్. సో ఇది సన్నగా ఉండడం కూడా మాకు ఒక పెద్ద ప్రాబ్లంగా ఉంది. సో ఈ సన్నగా ఉండడం కన్నా కొంచెం మీడియంగా, మరీ లావుగా కాకపోయినా కూడా మీడియంగా కావాలంటే ఏం చేయాలి అనేటువంటిది, అంటే వెయిట్ గెయిన్. వెయిట్ గెయిన్కి ఏం చేయాలి, ఇప్పుడు ఆ వెయిట్ గెయిన్కి కావాల్సినటువంటి చిన్న చిన్న చిట్కాలు ఏంటి, అసలు weight loss అనేటువంటిది ఎందుకు అవుతారు, ఆ వెయిట్ లాస్కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ కానివ్వండి, వెయిట్ గెయిన్కి సంబంధించినటువంటి చిన్న చిన్న చిట్కాలు, ఆయుర్వేదిక్లో ఏమైనా మెడిసిన్స్ ఏమైనా ఉన్నాయా, కొన్ని రకాలైనటువంటి ఆయుర్వేదిక్ ట్రీట్మెంట్స్ కూడా అవైలబిలిటీ ఉన్నాయి వెయిట్ గెయిన్ కోసం. ముఖ్యంగా చూసుకున్నట్లయితే మనము weight loss అవ్వడానికి ముఖ్యమైనటువంటి రీజన్ చెప్పుకోవాలంటే అండర్ నరిష్మెంట్. అంటే మనం ప్రాపర్గా బాడీకి నరిష్మెంట్ అనేటువంటి సరిగ్గా ఇవ్వకపోవడం అనమాట. సో ఇంతకుముందు చెప్పినట్టుగా కొన్ని రకాలైనటువంటి టీబీ డిసీజెస్ వల్ల కానివ్వండి, డయాబెటీస్ వల్ల కానివ్వండి, లేదంటే ఎక్కువగా శారీరక శ్రమ చేస్తూ తక్కువ తీసుకునే ఫుడ్ తీసుకోవడం, దాంట్లో ముఖ్యంగా ప్రోటీన్ డైట్, మాంసకృత్తులు తక్కువగా ఉండేటటువంటి కొన్ని రకాలైనటువంటి బాడీకి మంచిగా పనిచేసేటటువంటి కొవ్వులను యూజ్ అయ్యేటటువంటి కొవ్వు పదార్థాలను కూడా తీసుకోవాల్సి ఉంటుంది అనమాట. బాడీలో మొత్తం కొవ్వు లేకుండా ఉండడం కూడా కరెక్ట్ కాదు. కొన్ని రకాలైనటువంటి మంచి చేసేటటువంటి కొవ్వులను తీసుకోవడం అనేటువంటిది ఇంపార్టెంట్. అదేవిధంగా మాంసం, అంటే మాంసం పెరగడానికి ఆయుర్వేదంలో ఏమంటారంటే మాంసం మాంసేన వర్ధయేత్, అంటే మాంసకృత్తులు ఏవైతే ప్రోటీన్ డైట్ అయితే ఉంటుందో, సో సమ్ మీట్, మాంసం కానివ్వండి, కానీ పప్పు ధాన్యాలలో కూడా ప్రోటీన్స్ అనేటువంటివి ఉంటాయి. సో ఇవి తీసుకోవడం వల్ల ఏమవుతుందంటే బాడీలో మాంస వృద్ధి అంటే మా నరిష్మెంట్ అనేటువంటిది జరిగి మనం లావుగా కనిపించడానికి అది ముఖ్యంగా కారణమవుతుంది అనమాట. అయితే ముఖ్యంగా మనం తెలుసుకోవాల్సినటువంటిది ఏంటంటే సన్నగా అవ్వడానికి అసలు ఏంటి రీజన్స్ అంటే, కొంతమందికి నైట్ రాత్రి జాగరణ అంటారు. నైట్ పడుకోవడం అనేటువంటి లేట్గా పడుకుంటున్నారు. దానివల్ల ఏమవుతుందంటే వాతం అనేటువంటిది ఎక్కువగా ప్రకోపిస్తుంది. అంటే వాతం పెరుగుతుంది. వాతం అనేటువంటిది that is the one of the బాడీలో ఒక ఒక ముఖ్యమైనటువంటి ఒక పాత్ర వహిస్తుంది వెయిట్ గెయిన్లో కానివ్వండి, వెయిట్ లాస్కి ముఖ్యంగా వాతం యొక్క ఇంబ్యాలెన్స్ వల్ల, వాతం యొక్క ప్రకోపం వల్ల, దాని యొక్క వాతం యొక్క ఇంబ్యాలెన్స్ వల్ల weight loss అనేటువంటి వస్తుంది. సో ఈ వాతం ఎందుకు పెరుగుతుందంటే నేను చెప్పినట్టుగా నిద్రానాశం అంటే ఏంటంటే నిద్ర సరిగా లేకపోవడం వల్ల, అదేవిధంగా అతి వ్యాయామం, కొందరికి ఎక్కువగా ఎక్సర్సైజ్ చేసేటటువంటి అలవాటు ఉంటుంది. అదేవిధంగా ఎక్కువగా హెవీ వెయిట్స్ చేసే వాళ్ళు ఉంటారు. వాళ్ళకు కూడా అంటే మజిల్స్ వస్తాయి, కాదని అంటలేదు. అంటే అందరూ బాగా ఎక్సర్సైజ్ చేసే వాళ్ళకి మంచి మజిల్ ఉంటుంది కదా సార్, మంచిగా ఉంటారు కదా సార్ అంటే రెగ్యులర్గా వాళ్ళు చేసే టైమింగ్స్లో వాళ్ళు చేస్తారు. అంతేగాని నేను అనేది ఏంటంటే ఓవర్ ఎక్సర్సైజ్ కానివ్వండి, ఓవర్ వాకింగ్ కానివ్వండి, ఓవర్ అది ఫిజికల్ బర్డెన్ కావచ్చు, లేదంటే మెంటల్ బర్డెన్ కావచ్చు. ఎక్కువగా స్ట్రెస్ తీసుకునేటువంటి వాళ్ళకి, ఫిజికల్గా బాగా టెన్షన్స్ పెట్టుకునేటువంటి వాళ్ళకి కూడా ముఖ్యంగా ఎందుకు ఈ టెన్షన్స్, స్ట్రెస్, డిప్రెషన్స్ ఉండడం వల్ల ముందు వాళ్ళకి ఆకలి వేయదు. సో ఆకలి వేయకపోవడం వల్ల ఏమవుతుందంటే సరిగ్గా తీసుకోరు, కంపల్సరీగా న్యూట్రిషన్ లాస్ అనేటువంటిది ఉంటుంది. సో ముఖ్యంగా తీసుకున్నట్లయితే ఈ న్యూట్రిషన్ అనేటువంటిది కంపల్సరీగా తీసుకోవాలి. దీంట్లో ముఖ్యంగా ఆయుర్వేదిక్లో ఏం ఫుడ్ ఐటమ్స్ తీసుకుంటే మనం లావు అవుతాము, సన్నగా ఉన్న వాళ్ళకి నరిష్మెంట్ అనేటువంటిది దొరుకుతుందంటే ముఖ్యంగా క్షీరము అంటారు. అంటే ఏంటంటే పాలు, పాలతో పాటుగా పాల ప్రోడక్ట్స్ అన్నీ తీసుకున్నా కూడా అనమాట, డైరీ ప్రోడక్ట్స్ అన్నీ కూడా తీసుకున్నా కూడా. ఇంకోటి మాష అంటే ఏంటంటే మినపప్పుతో చేసినటువంటి సున్నుండలు కానివ్వండి, లేదంటే మినపప్పు ఏ ప్రోడక్ట్స్ అయినా కూడా బాగా నరిష్మెంట్ అనేటువంటిది వస్తుందన్నమాట. దాంతోపాటు కర్డ్ కూడా ఎక్కువగా తీసుకోవాలి. కానీ రాత్రిపూట మాత్రము కర్డ్ అనేటువంటిది కాంట్రా ఇండికేటెడ్, రాత్రిపూట తీసుకోకూడదు. ముఖ్యంగా తీసుకున్నట్లయితే కూష్మాండ అంటారు. అంటే ఏంటంటే మనకి బూడిద గుమ్మడికాయతో చేసినటువంటి స్వీట్స్ కానివ్వండి, నార్మల్ స్వీట్స్ కూడా. వాతం తగ్గడానికి ముఖ్యంగా ఏది రీజన్ అంటే ఏంటంటే మధుర పదార్థాలు, అంటే ఏవైతే స్వీట్ ఇన్ నేచర్ ఉంటాయో అవి వాతాన్ని తగ్గిస్తాయి అన్నమాట. సో వాతం కరెక్షన్ అయ్యిందనుకోండి ఆటోమేటిక్గా weight loss అనేటువంటి తగ్గి నరిష్మెంట్ అనేటువంటి స్టార్ట్ అవుతుంది. అదేవిధంగా అభ్యంగము అంటారు. అభ్యంగం అంటే బాడీ మసాజ్. మహామాష తైలం, మాష is nothing but ఈ మినపప్పుతో చేసినటువంటి ఒక రకమైనటువంటి ఆయిల్ ఉంటుంది. దీన్ని మహామాష తైలం అంటారు. ఈ మహామాష తైలంతో కూడా రెగ్యులర్గా బాడీ మసాజ్ చేసుకున్నట్లయినా కూడా నరిష్మెంట్ అనేటువంటి వస్తుంది. ఇవన్నీ మేము చేసుకోలేము సార్ అనుకుంటే చిన్న ప్రిపరేషన్ ఉందండి. దాంట్లో ముఖ్యంగా తీసుకున్నట్లయితే 50 గ్రామ్స్ మనము అంజీర్, అదేవిధంగా కాజుతో పాటుగా డేట్స్, ఖర్జూరాలు, దాంతోపాటు గమ్ గోంద్ అని బయట దొరుకుతుందండి, అది ఆ గమ్ రెజిన్, దాంతో పాటుగా ఒక 50 గ్రామ్స్ మినప్పప్పు, వీటన్నిటిని కూడా ఒక 100 గ్రాముల నెయ్యితో మంచిగా ఫ్రై చేయండి. ఫ్రై చేసిన తర్వాత దీనికి 100 గ్రామ్స్ కానీ 150 గ్రామ్స్ కానీ బెల్లం కలపండి. ఈ మొత్తాన్ని మిక్స్ చేసేసుకొని పెట్టుకుని morning 1 tea spoon, night 1 tea spoon తీసుకోండి. ఇవి బాగా ఎక్సలెంట్గా పనిచేస్తుంది అనమాట. ఇంకొక విషయం ఏంటంటే ఆయుర్వేదంలో ముఖ్యంగా ఈ Weight gain కోసము ఒక రెండు రకాలైనటువంటి పదాలని ముఖ్యంగా వాడతారు. దాంట్లో బృంహణము, బల్యం అనేటువంటి వస్తుంది. అసలు what is బృంహణం? బృంహణం అనేటువంటి పదానికి మంచి డెఫినేషన్ ఆయుర్వేదంలో చెప్పారు. దాన్ని ఏమంటారంటే బృహత్వం యత్ శరీరస్య జనయేత్ తచ్చ బృంహణం. అంటే ఏంటి బృహత్వం? బృహత్వం అంటే ఏంటిదంటే నరిష్మెంట్. ఎక్కడ యత్ శరీరస్య జనయేత్, ఎక్కడ ఉండాలి నరిష్మెంట్ అంటే శరీరానికి కావాల్సినటువంటి నరిష్మెంట్ ఏదైతే ఇస్తుందో దాన్ని బృంహణం అంటారు. ఆ బృంహణంలో ముఖ్యమైనటువంటి పాత్ర వహించేటటువంటి మొక్కలు ఏమైనా అంటే అశ్వగంధ. అశ్వగంధ యొక్క రూట్ పౌడరు చాలా బాగా పనిచేస్తుంది. దాంతోపాటు శతావరి, ముస్లి, ఓకే, దాంతోపాటు కుష్మాండ, నేను ఇంతకుముందు చెప్పినట్టుగా బూడిద గుమ్మడికాయ కూడా చాలా బాగా పనిచేస్తుంది అనమాట. అజమాంస రసాయనం అని ఒకటి దొరుకుతుంది, నారసింహ రసాయనం అని దొరుకుతుంది. ఇవి కూడా చాలా బాగా పనిచేస్తుంది. బెటర్ ఈ అశ్వగంధ పౌడర్ని కానివ్వండి, శతావరి పౌడర్ కానివ్వండి, ముస్లి పౌడర్ని కానీ విత్ మిల్క్ తీసుకోవడం అనేటువంటి బాగుంటుంది. అయితే ఇందులో ఒక డిస్కషన్ వెరీ ఇంపార్టెంట్. మనకి అపటైట్ అనేటువంటిది బాగుంటేనే మనం ఏదైనా తీసుకోగలుగుతాం, తీసుకున్నది అనేటువంటిది డైజెస్ట్ అయ్యి నరిష్మెంట్ అనేటువంటిది అవుతుంది. ఫస్ట్ ముందు అపటైట్ని కరెక్ట్ చేసుకోవాలి. అంటే మనకు బాడీలో డైజెస్టివ్ ఫైర్ అనేటువంటి కరెక్ట్గా ఉండాలన్నమాట. దాంట్లో పెద్దగా చేయాల్సిన అవసరం లేదు. మన వంటింట్లో దొరికేటటువంటి జీలకర్ర, శుంఠి, పిప్పలి, పిప్పలు అంటే అదే పిప్పళ్ళు, జస్ట్ జీలకర్రని, శుంఠిని, పిప్పల్ని ఈక్వల్ క్వాంటిటీలో తీసేసుకొని కొంచెం కచ్చపచ్చ దంచేసి, లేదంటే పౌడర్ అయినా సరే ఒక గ్లాస్ వాటర్లో బాగా మరిగించేసి హాఫ్ లేదంటే 1/4 రెడ్యూస్ అయ్యేంత వరకు ఉంచుకొని ఎర్లీ మార్నింగ్ తీసుకున్నా కూడా డైజెషన్ ఫైర్ అనేటువంటి బాగా ఉంటుందన్నమాట. లేదు అంటే ఈ జీలకర్ర, శుంఠి కొంచెం బెల్లంతో కానీ షుగర్తో కానీ ఎర్లీ మార్నింగ్ మెత్తగా చేసుకొని చప్పరించినా కూడా బాగా డైజెషన్ పవర్ అనేది బాగుంటుంది అనమాట. So when digestive fire is okay, అంటే నార్మల్గా ఉంటుంది, తగ్గలేదు, డైజెషన్ పవర్ అనేటువంటిది బాగుంది అనుకున్నప్పుడు మనం ఏమైనా తినగలుగుతాం, తిన్నది అరిగించుకోగలుగుతాము, దానివల్ల నరిష్మెంట్ అనేటువంటిది బాగుంటుంది అనమాట. సో ఈ విధంగా కొన్ని చిట్కాలు, అదేవిధంగా పంచకర్మల్లో కొన్ని రకాలైనటువంటి మసాజెస్ వల్ల కానివ్వండి, కొన్ని రకాలైనటువంటి బృంహణ వస్తి అనేటువంటిది ఒక one of the panchakarma treatments, అవి కూడా తీసుకోవచ్చు. ఇలాంటి ట్రీట్మెంట్స్ వల్ల కూడా బాగా weight gain అనేటువంటిది అవుతుంది. Thank you very much.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.